నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మా.
అమ్మ, ఇప్పుడు మామూలుగా మనం దేవుడికి naivedyalu అంటూ పెడుతూ ఉంటాము. కొంతమంది వాళ్ళు చేసుకునేదే కొంతమంది పెడుతూ ఉంటారు రోజు అన్నానికి సంబంధించి అలా. అసలు దేవుడికి నైవేద్యం అంటే ఎందుకు పెట్టాలి? దీనికి ఏమైనా కథలు ఉన్నాయా అసలు నైవేద్యానికి సంబంధించి?
ఉన్నాయి. అసలు దేవుడికి మన నైవేద్యం అసలు పెట్టకపోతే ఏమవుతుంది కాదు.
పెట్టకపోతే
ఎందుకు అని అంటే కనుక భగవంతుడు సర్వాంతర్యామి, సర్వరక్షకుడు, సర్వస్థానాల్లో ఉన్నాడు. అంటే మనలో ఉన్నాడు, బయట ఉన్నాడు, ప్రకృతిలో సర్వ అణువులో ఉన్నాడు కదా. అలాంటప్పుడు మనం ఏదో ఒక రూపాన్ని పెట్టుకుని ఆ రూపానికి భగవంతుడి యొక్క తత్వాన్ని ఆపాదించి ఆయనకి నైవేద్యాలని పెడుతున్నాం. అయితే ఇది ఎవరు చెప్పారు అని అంటే భగవద్గీతలో భగవానుడే చెప్పాడు, తను అర్చావతార రూపంలో కూడా తానే ఉన్నాను అని. అయితే మనకంటే శరీరం ఉంది, ఆకలి, నిద్ర, దప్పిక, కోరికలు ఇలాంటివన్నీ చెప్పడానికి మనకు ఒక శరీరం ఉంది. కాబట్టి ఈ శరీరం ఉంది కాబట్టి దీని పోషణ బాధ్యత కోసమని మనము అన్నిటినీ గ్రహిస్తూ ఉంటాం. అయితే చాలా మటుకు వెజిటేరియన్స్ ఉంటారు, నాన్ వెజిటేరియన్స్ ఉంటారు, వెల్లిపాయ తినేవాళ్ళు ఉంటారు, ఉల్లిపాయ తినేవాళ్ళు ఉంటారు, ఇలా రకరకాలుగా అన్నీ తినేవాళ్ళు ఉంటారు.
రకరకాలు ఉంటారు.
మేము ఏదో వండుకుంటే అది naivedyam పట్టేస్తామండి అంటుంటారు.
అవును.
అంటే నేను తిన్నప్పుడు నాలో ఉన్న పరమాత్ముడు కూడా తింటాడు కదా, అందుకని మేము పెడుతున్నాము అని. శరీర పోషణ వేరు, భగవత్ ఆరాధన వేరు. భగవద్ ఆరాధన వచ్చేసరికి మనకి శాస్త్రము, పురాణాలు, వేదాలు ఏ విధంగా చెప్తున్నాయో ఆ విధంగా మనం భగవంతుడి యొక్క ఆరాధన చేస్తూ ఉన్నాం. అయితే ఏమీ లేకుండా కూడా ఏదో ఒక మెతుకు పెట్టి కూడా ఆరాధన చేయొచ్చు, అలా కూడా ఆరాధన చేయొచ్చు, అయినా కూడా భగవంతుడు కటాక్షిస్తాడు. ఈ మెతుకు ఆరాధన ఏంటి అనిపించవచ్చు మీకు. ఇదేంటి అని అంటే కనుక మనకి మహాభారతంలో వీళ్ళు అరణ్యానికి వెళ్ళిపోతారు. ఎవరు? దుర్యోధనుడు 14 ఏళ్ల వనవాసాన్ని ఇస్తాడు వీళ్ళకి, వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినప్పుడు ఈ వనవాసంలో ఆ దుర్వాస మహాముని తన 1000 మంది శిష్యులతోటి భోజనానికి వస్తారు. అప్పటికే వీళ్ళందరికీ భోజనం పెట్టేసేసి భోజనం అంతా అవగొట్టేస్తారు, అయిపోయింది. అందరూ అతిథి అభ్యాగతుల యొక్క భోజనాలు పూర్తవుతాయి.
ఓకే.
పూర్తయ్యేసరికి ఇక్కడ లోపల వీళ్ళ దగ్గర ఉన్న అక్షయ పాత్ర ఎలాంటిది అంటే, ఈ అక్షయ పాత్రలో ఒకసారి భోజనం ఎవరికైనా వడ్డీ చేస్తే ఇంకా మళ్ళీ భోజనం రాదు దాంట్లో. దాంట్లో ఏదైనా ఏ పదార్థం వేస్తావో అది అక్షయం అవుతుంది. వీళ్ళ దగ్గర ఏ పదార్థము లేదు పెట్టడానికి దాంట్లో, అది అక్షయం అవ్వడానికి. అలాంటప్పుడు ఇది ఎలాగ వీళ్ళకి భోజనం పెట్టాలి? వచ్చింది ఎవరు? దుర్వాస మహాముని. ఇంకా ఆయన కోపం ఎలాంటిది, వెంటనే శపించేస్తాడు ఆయన. బ్రాహ్మణుడి యొక్క శాపానికి, ఋషి యొక్క శాపానికి భయపడని వారే లేరు. ఆఖరికి భగవంతుడు కూడా భయమేస్తుందట వీరి యొక్క శాపానికి. అందుకని వెంటనే ధర్మరాజు ఏం చెప్తాడంటే, స్వామి మీకు భోజనం పెడతాము, కానీ మీరు చక్కగా వెళ్ళి నదీ తీరానికి వెళ్ళి కొంచెం స్నానం చేసి సంధ్యాకాలం పూర్తి చేసుకొని సంధ్యావందనాది క్రతువులు పూర్తి చేసుకొని వస్తే మీరు భోంచేద్దురు కానీ అని. సరే వీళ్ళు వెళ్ళారు.
హ్మ్.
వచ్చే లోపల ఇక్కడ భోజనం తయారవ్వాలి కదా ఎలాగా అని అనుకుంటే వెతగ్గా వెతగ్గా ఒక మెతుకు దొరుకుతుంది.
హ్మ్.
ఆ ఒక్క మెతుకు వేస్తే అన్నం బోలెడు వస్తుంది, కానీ మిగిలిన పదార్థాలు ఎలాగా?
హ్మ్.
అందుకని ద్రౌపదీదేవి కృష్ణ పరమాత్మని ధ్యానం చేసి ఆ కృష్ణుణ్ణి ఆవాహన చేస్తుంది. ఆవాహన చేసి ఆయన్ని కూర్చోపెట్టి ఆయనకి, కృష్ణ ఏం చేయమంటావు, కృష్ణుడు అన్న కదా తనకి, ఏం చేయమంటావు కృష్ణ, ఇంతమంది వచ్చి దూర్వాసుడు వచ్చారు, ఏంటి నా పరిస్థితి, ఆయనకి భోజనం పెట్టకపోతే మా పరిస్థితి ఏంటి, నీకు తెలియనిది ఏముంది కృష్ణ, మరి ఆయనకి భోజనం ఎలాగానంటే ఉన్నది ఈ ఒక్క మెతుకుతోటి రకరకాల పదార్థాలు ఎలా వస్తాయి అని అంటే, ఏది ఆ ఒక్క మెతుకు అని చెప్పి ఇలా ఇలా అనేస్తాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అనేసేసి ఆ మెతుకు ఆయన తీసుకొని నోట్లో వేసేసుకోగానే అక్కడ రకరకాల పదార్థాలు అక్షయ పాత్ర నుంచి వస్తాయి. 1000 మంది తిన్నా తరగదట అక్కడ.
ఆ!
అంటే ఆయనకి ఒక్క మెతుకు అన్నం పెడితే ఆ ఒక్క మెతుకు అన్నానికి వీరి యొక్క పేరు ప్రఖ్యాతుల్ని కాపాడాడు, కీర్తి కాపాడాడు, అపకీర్తి రాకుండా చూశాడు.
హ్మ్.
అలాగే ఆ ఋషి మునుల యొక్క అనుగ్రహం వీరి మీద వచ్చేలాగా చూశారు.
హ్మ్.
అంతమంది బ్రాహ్మలకి భోజనం పెట్టడం అంటే not a జోక్.
ఆ!
ఎందుకంటే ఒక బ్రాహ్మణుడు మన ఇంటికి వచ్చి మన ఇంట్లో నిరాహారంగా పడుకుంటే ఆ దోషము ఎన్నిసార్లు నరకంకి వెళ్ళినా పోదుట.
హ్మ్.
అందుకనే బ్రాహ్మణులు మన ఇంటికి వచ్చి మన ఇంట్లో ఉంటే మీకు ఏమన్నా కావాలంటే మీరు వండుకొనైనా తినండి, లేకపోతే పండో ఫలమో పాలో తీసుకోండి అని చెప్పి ఖచ్చితంగా మన వాళ్ళు వెళ్ళి మన పూర్వీకులు మన పెద్దవాళ్ళని చూస్తే, ఇప్పటి వాళ్ళకి ఇవి తెలుసా తెలియదా మనకి తెలియదు, కానీ మన పెద్దవాళ్ళని చూస్తే కనుక వీళ్ళు వెళ్ళి అలాగా కూర్చోపెట్టి బాబు మీరు పండన్నా తీసుకోండి, ఉత్తి చేతులతో వెళ్ళకూడదు మనం అని చెప్పేసి వారికి ఏదో ఒకటి ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మనకి పురాణ కాలక్షేపాల్లో తెలిసే విషయాలు, పురాణం నుంచి వచ్చినవి.
ఓకే.
ఇలాగా ఆ ద్రౌపదీదేవి కాపాడబడింది, పాండవులు కాపాడబడ్డారు. అందుకని naivedyam పెడితే ఆహారమే naivedyam పెట్టడం, అన్నముతో చేసిన naivedyam చాలా శ్రేష్టమైనది.
హ్మ్.
అందుకని ఎప్పుడూ కూడా విష్ణుమూర్తికి చేసే నైవేద్యాల్లో కట్టె పొంగలి, చక్కెర పొంగలి, అలాగే పులిహార, ఇవన్నీ అన్నంతో కూడినవే కదమ్మా.
అన్నానికి సంబంధించిన. అవును.
తర్వాత మీకు దద్దోజనం, దద్దోజనం అంటే ఏ దేవుడికైనా ప్రీతి కదా.
హ్మ్. అవును.
లడ్డు, గారెలు, వడ, మినపాటులు ఇలాంటివన్నీ వీరందరికీ ప్రీతి. ఇలాంటివన్నీ naivedyam చేసి పెడతారు. దీంట్లో మీకు ఎక్కడైనా ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, రకరకాల నూనెలు ఇలాంటివి వస్తున్నాయా?
అలాంటివి.
రావట్లేదు.
హ్మ్.
అంటే భగవంతుడికి తనకి క్లారిటీ ఉంది, ఆయనకేం కావాలో, కానీ మనకే క్లారిటీ కావాలి.
హ్మ్.
మనం ఇచ్చే విధానం ఏంటి అని అంటే కనుక ఆయన మీద దయతో కాదు, ఆయన మనకి ఇవాళ మనకి ఇచ్చాడు, తినే శక్తిని కూడా ఇచ్చాడు, జీర్ణం చేసుకునే శక్తిని కూడా ఇచ్చాడు. కాబట్టి ఇది ఆయన మనకి దయతో ఇచ్చాడు కాబట్టి మనము థ్యాంక్స్గా, thanks గివింగ్ డే అని చెప్పి ఎవరో మనుషులకి గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు.
హ్మ్.
అలా కాకుండా రోజు ప్రతిరోజు షోడశోపచారాల్లో మనం తీసుకెళ్ళి భగవంతుడికి నివేదన చేస్తాం. అందుకని అది మీ ఇంట్లో ఎంత తినగలరో పడేయకూడదు, దుర్వినియోగం అవ్వకూడదు, ప్రసాదాన్ని ఎప్పుడూ కాలరాయకూడదు, ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు.
హ్మ్.
కాబట్టి మీ ఇంట్లో ఎంత తినగలరు అంత దద్దోజనం చేసి పెట్టండి.
ఆయన చల్లగా ఉంటే మనం చల్లగా ఉంటాం.
హ్మ్.
మనకి ధనుర్మాసంలో చేసే తిరుప్పావైలో గోదాదేవి ఆయనకి నివేదన చేస్తున్నా, ఆయనకి పళ్ళ ఏదైనా ఆయనకి పాడుతున్నా, ఆయనకి చెప్తున్నా, ఆమె ఏం చెప్తుందంటే ఆయనకి మంగళం జరగాలి.
హ్మ్.
ఎందుకు ఆయనకి మంగళం జరగాలి అంటే ఆయన శుభంగా ఉంటే, మంగళకరంగా ఉంటే మనందరినీ మంగళకరంగా చూస్తాడు, అమంగళంగా మనల్ని చూడ్డు.
హ్మ్.
ఎందుకంటే ఆయన శుభదృష్టి మన మీద సోకుతుంది, ఆయనకి శుభం కలిగితే మనకి శుభం కలుగుతుంది అని.
అవును.
అందుకని ఆయనకి అనంతకోటి బ్రహ్మాండ నాయకుడైన ఆయనకి భోజనం పెడితే అనంతకోటి జీవరాశులు అనేక కోట్ల బ్రహ్మాండాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి భోజనం పెట్టిన ఫలం లభిస్తుంది. అందుకని naivedyam పెట్టేటప్పుడు మీ భావన ఏంటి అంటే కోటాను కోట్ల జీవరాశులకి, కోటాను కోట్ల బ్రహ్మాండాల్లో ఉన్న ప్రతి ఒక్క జీవరాశికి మీరు భోజనం పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్న విగ్రహానికో లేకపోతే మీరు ఏదో అనుకుంటున్నారని దానికో కాదు, నేను తింటున్నానని కాదు, ప్రతి జీవరాశికి ఆయన శ్వాస ద్వారా దాన్ని గ్రహిస్తాడు, గ్రహించి దాన్ని మనకి ప్రసాదం చేస్తాడు. అదే మనం వండుకొని తింటే అది అన్నము లేకపోతే పప్పో కూరో చారో అవుతుంది, కానీ ప్రసాదం అవదు.
హ్మ్.
ప్రసాదమైన తెల్లారి నుంచి మనం తీసుకుంటే రోగాలు రావు.
హ్మ్.
మనమే వండుకొని మనమే తినేస్తాం, మనకి రకరకాల వస్తున్నాయి కదమ్మా, అలాంటివి ఏమీ రాకుండా కాపాడబడుతుంది.
అవును.
అందుకని ప్రసాదం అనేది అనుగ్రహం.
naivedyam. అంతే. చాలా చక్కగా తెలియజేస్తారండి. ధన్యవాదాలు.
నమస్కారం తల్లి.